అందరికీ నమస్కారం. తిరుప్పావైలోని పద్దెనిమిదవ పాసురంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ఉందు మదగళిత్తన్ ఓడాద తోళ్వళియన్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్ కందం కమరం కురళి కడైతిరవాయ్ వందు ఎంగుం కోరి ఎరైత్తనగాణ్ మాధవి పందల్ మేల్పల్కాల్ కుయిలినంగణ్ కూవినగాణ్ పందార్ విరలి ఉన్ మైతునన్ పేర్పాడ సెందామరేక్కయ్యాల్ సీరార్ వడైయొలిప్ప వందు తిరువాయ్ మగిழிందేలోరెంబావాయ్. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ముందుగా అమ్మవారిని లక్ష్మీదేవిని ఆరాధించడంతో ఏ పూజ అయినా సరే మొదలవుతుంది. ముందుగా ప్రార్థన చేసేది అమ్మవారికే. ఈరోజు గోదాగోష్ఠి అదే పని చేస్తున్నారు. పదిహేడవ పాసురంలో నందగోపుని, యశోదమ్మని, కన్నయ్యని, బలరాముని లేపారు కదా. మరి వాళ్ళు లేవలేదేమో మనకి ఇక్కడ తెలియదు. కానీ వీళ్ళు మాత్రం సరే అమ్మని లేపితే కన్నయ్య కూడా లేచొస్తాడు కదా అనుకుంటున్నారు. అయితే ఈ నీళాదేవినే మేల్కొల్పుతున్నారు అని మనకెలా తెలుస్తుందంటే నందగోపుని మేనకోడలా అని సంబోధిస్తున్నారు. నందగోపుని మేనకోడలు అంటే యశోదమ్మకి ఒక అన్నగారున్నారు, కుంభుడు లేదా కుంభగోపుడు అంటారు ఆయన్ని. ఆయన కుమార్తె అనమాట ఈ నీళాదేవి. అయితే ఈ నీళాదేవికి స్వయంవరం ప్రకటించాడు ఆమె తండ్రి. ఆ స్వయంవరంలో ఏడు బలిష్టమైన ఎద్దుల్ని, వాటిని ఎవరైతే లొంగ తీసుకుని వశం చేసుకుంటారో వారికే తన కూతుర్నిస్తానని స్వయంవరం ప్రకటించాడు. కృష్ణ పరమాత్మ ఆ ఎద్దుల్ని వశం చేసుకొని లొంగ తీసుకొని నీళాదేవిని పెళ్ళాడాడు అనమాట. అయితే పెద్దలు చెప్పిన ప్రకారం ఈ నీళాదేవి ప్రస్తావన భాగవతంలో కన్నా కూడా హరివంశంలో ఎక్కువగా కనిపిస్తుందిట. అంతేకాకుండా మాకు ఆళ్వార్లు అందించిన వాంగ్మయంలో కూడా నీళాదేవి ప్రశంస చాలా ఉందని చెప్తారు పెద్దలు. అయితే ఇవాళ పాసురంలో ఉన్న అర్థం ఏంటో చూద్దాం. మదజలం స్రవిస్తున్నటువంటి అనేకమైన ఏనుగులు కలవాడు, ఎన్నో మదగజాలను కలిగినవాడు, ఆ మదగజాల్ని ఓడించే అంతటి భుజబలం కలవాడు అయిన నందగోపుని యొక్క మేనకోడలా, ఎంతో సువాసనలు వెదజల్లుతున్న కేశ సంపద కలిగిన ఓ చక్కని చిన్నదానా, వచ్చి తలుపు తీయవమ్మా. వచ్చి చూడు, కోళ్లు కూస్తున్నాయి. అంతేకాదు మాధవీలతలు పందిళ్లుగా అల్లుకున్నాయి. వాటి మీద లెక్క పెట్టలేనన్ని కోయిలలు అదే పనిగా కూస్తున్నాయి. బంతిని చేత్తో పట్టుకుని ఉన్నావు నువ్వు, మాకు తెలుసు. మేమందరం వచ్చాం ఎందుకంటావా? నీ స్వామిని, నీ బావని, నీ నాదుని, నీ భర్తని కీర్తించడానికి మేమందరం వచ్చి నించున్నాం. నీ అందమైన చేతులకున్న గాజుల గలగలలు చక్కగా ధ్వనించేలా వచ్చి తలుపు తీయవమ్మా, మాకు వ్రతానికి వేళయింది అంటూ గోదాగోష్ఠి ఈ పాసురంలో నీళాదేవిని నిద్రలేపుతున్నట్లుగా ఈ పాసురం అర్థం చెప్తున్నారు పెద్దలు.
తిరుప్పావైలోని పంతొమ్మిదవ పాసురంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. అందరికీ నమస్కారం.